తెలంగాణ రాష్ట్రంలో 2024 సంవత్సరం తర్వాత ఎవరైతే రిటైర్ అయ్యారో వారందరికీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటం లేదు. వారు దాచుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ కూడా ఈరోజు వరకు ఇవ్వటం లేదు. వాస్తవానికి రిటైర్ అయిన తర్వాత వచ్చే డబ్బులతోటి పిల్లల పెళ్లి చేయాలనో, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనో, ఏదైనా అనారోగ్యానికి పాల్పడితే వైద్యం చేయించుకోవాలనో ఈ రకమైనటువంటి ఆశలు ఉంటాయి. కానీ దురదృష్టం, ఆ ఆశల్ని నిరాశపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు వారికి రావాల్సిన లక్షలాది రూపాయల పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వకుండా మోసం చేస్తూ ఉంది. మేము అందుకనే Telangana All Pensioners and Retired Persons Association పక్షాన తక్షణమే వారికి రావాల్సినటువంటి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇంకా ఆలస్యం చేస్తే ఎవరైతే పెన్షనరీస్ ఉన్నారో వాళ్ళందరం మా కుటుంబ సభ్యులతోటి హైదరాబాదులో సెక్రటేరియట్ ముందు నిరాహార దీక్ష, ధర్నా చేయడానికి కూడా సిద్ధమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.